హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్యాస్ రిపేర్ గురించి చూపిస్తాను, చూసేయండి. ముందుగా గ్యాస్ వెలిగించుకుంటున్నా. చూసారుగా, మంట అయితే చాలా చిన్నగా అయితే వస్తుంది. గ్యాస్ ఆర్పేసుకొని గ్యాస్ని వెనక్కి తిప్పుకోవాలి. గ్యాస్ వెనకాల నట్టుని స్క్రూ డ్రైవర్తో తీస్తున్నాను. ఆ పార్ట్ ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అక్కడ ఒక చిన్న నట్టు ఉంటుంది, అది తీసేయాలి. అదే చాలా ముఖ్యమైనది. ఏమైనా చెత్త ఉండడం వల్లనే గ్యాస్ మంట అనేది చాలా చిన్నగా వస్తుంది. దాన్ని పినిస్తో లేదా సూదితో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక మళ్ళీ గట్టిగా బిగించుకోవాలి. ఆ గొట్టాన్ని కూడా చెత్త ఉంటే చేతితో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ తిరిగి దాన్ని గట్టిగా ఫిట్ చేసుకోవాలి. మళ్ళీ నట్ నట్లని చాలా గట్టిగా ఫిట్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ని వెలిగించి చూద్దాం. ముందు దానికంటే మంట పెద్దగా ఉంది.